ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో బాలాజీ చౌక్ సెంటర్ 4 రోడ్ల జంక్షన్ లో ఉన్నాం. అయితే బర్డ్ ఫ్లూ ఏదైతే ఆంధ్ర రాష్ట్రాన్ని కుదిపేస్తుందో దీనికి సంబంధించి ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీలో సుమారు ఒక 50 కోడి మాంసం దుకాణాలు ఉన్నాయి. అయితే ఎక్కడ కూడా కోడి మాంసం దుకాణాలు కానీ కోడిగుడ్లు అమ్మేవారు కానీ తమ వ్యాపారాలని నిలుపుదల చేయలేదు. కారణాలు ఏంటని కోడి మాంసం వ్యాపారస్తులను అడగగా అధికారుల నుండి ఎటువంటి సమాచారం లేదని చెప్పేసి వారు తెలపడం జరిగింది. అయితే ఆంధ్ర రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అనగానే గత 4 రోజుల నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా మైక్ పబ్లిసిటీ ద్వారా ప్రోపగాండ్ చేయడం, అలాగే కోడి మాంసం కోడిగుడ్లు అమ్మకందారులని నిలుపుదల చేయడం జరిగింది. కానీ ఏలేశ్వరంలో మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి తార్కాణం అని చెప్పేసి ప్రజలు ఆరోపిస్తున్నారు. ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అనగానే తెలంగాణలో కూడా బర్డ్ ఫ్లూ వస్తుందేమో అన్న కారణాలతో అక్కడ కోడి మాంసం అలాగే కోడిగుడ్లు అమ్మకాలు నిలుపుదల చేశారు. అది ఇప్పటికే మనం అనేక మాధ్యమాల్లో మనం చూడడం జరిగింది. కానీ ఇక్కడ ఏదైతే ఏలేశ్వరం నగర పంచాయతీ ఉందో ఈ నగర పంచాయతీలో మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయకపోవడం, ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం విశేషం. చాలా మందిని మనం కోడి మాంసం విక్రయదారుల దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు మాకు ఎటువంటి ప్రకటన రాలేదు, ఎవరు చెప్పలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలాంటి బర్డ్ ఫ్లూ లాంటివి వచ్చినప్పుడు వెంటనే ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. అటువంటివి ఏమి ఏలేశ్వరంలో ఎప్పుడూ కానరావు. దానికి తార్కాణం ఇప్పుడు మనం పక్కనే స్క్రోల్ అవుతున్న విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ ఉన్న కోడి మాంసం దుకాణాలన్నీ కూడా తెరిచి యథేచ్ఛగా వాళ్ళు మాంసాలను విక్రయించడమే కాకుండా కోడిగుడ్ల వ్యాపారాలు కూడా యథేచ్ఛగా జరుగుతున్నాయి. అంటే ఏదైనా ఒక ఇటువంటి వ్యాధులు సోకి ప్రజలు ఇబ్బందులు పడితేనే చర్యలు తీసుకుంటారా అని కూడా పలువురు ప్రశ్నించడం జరుగుతుంది. దీనిపై వెంటనే ఖచ్చితంగా దృష్టి సారించి ఏలేశ్వరం నగర పంచాయతీ అధికారులు చర్యలు కైకొనాలని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. Cameraman వెంకటేష్తో అధికార న్యూస్.